Hi friends, welcome back to our channel. Today vlog వచ్చేసి ఈరోజు బోయకొండ గంగమ్మ తల్లి దర్శనానికి వచ్చామన్నమాట. బోయకొండకి నేను మా family మెంబర్స్ అందరూ వచ్చారు. దర్శనం అయిపోయిన తర్వాత ఈ వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇక్కడ చికెన్ తయారు చేస్తున్నారు. చికెన్ కూర, కర్రీ అంటే ఇంకా అన్నము, పకోడా అన్నీ చేస్తున్నారు అనమాట. అలానే పిల్లలు బాగా ఆడుకుంటున్నారు, ఎంటర్టైన్మెంట్ బాగుంటుందని సండే అనమాట ఈరోజు. కాబట్టి ఈ వ్లాగ్ ఇట్లా స్టార్ట్ చేస్తున్నాను. అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. హాయ్ చెప్పండి.
హాయ్.
మొత్తానికైతే మనము ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బోయకొండ కింద అనమాట. మేమంతా బైకుల్లో వచ్చినాము, మా family మెంబర్స్ అంతా వచ్చినాం అనమాట. ఇంకా నాన్న వాళ్ళంతా వచ్చి బస్సులో వచ్చారు. మామ, మా వదిన వాళ్ళ అమ్మ, నాన్న అంతా కలిసి బస్సుకు వచ్చారు. మిగతా వాళ్ళంతా మేము బైకులోనే వచ్చాము. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా ఆడ వంట వార్పు అన్నీ చూడండి చేస్తాం ఎలా ఉంటుందో. వీడియో తీస్తుంటే మా అన్న సిగ్గుపడిపోతున్నాడు. ఈ వీడియో సండే తీసాను కాబట్టి సండే ఫుల్ రష్ ఉంటుందన్నమాట. చూడండి జనాలు ఎలా ఉన్నారు. దర్శనానికి వెళ్తున్నాం అనమాట. మొత్తానికి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా కిందకు వచ్చేసాము. మా పెద్దమ్మ వాళ్ళ అక్క కొడుకు వాళ్ళ తోటలో ఇక్కడే స్టే చేసామన్నమాట. ఇక్కడే వంట వార్పు అన్నీ దగ్గరే, బోయకొండ దగ్గర. మా అన్న వాళ్ళు గేమ్స్ ఆడుతున్నారు. మొత్తానికైతే మనము అనుకున్నవన్నీ చేసేసినారనమాట. వంట, curries, chicken curry, white rice, ఇంకా చికెన్ పకోడా తయారవుతుంది, చేస్తున్నారు అంతా అయిపోయి వచ్చింది. ఇంకా తినేసి గేమ్స్ అయితే స్టార్ట్ చేయబోతున్నాము.
అవుట్. వయసు ఇట్లా రా వయసు.
ఇలా family తో ఎంజాయ్ చేస్తే భలే ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా ఎంజాయ్ చేయడం చాలా సంతోషంగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట family తో.
వాడు ఫాస్ట్ లో ఉన్నాడు బా.
అయిపోయినా.
చూశారు కదండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్.